రెండోది, యేసును కాపాడుడు కోసం దూతలు యోసేపు మరియు మరియను ఐగుప్తునకు నడిపించారు. యేసు ప్రభు పుట్టిన తర్వాత యేసు ప్రభుని చంపాలని హేరోదు ప్లాన్ చేస్తే, హేరోదు దగ్గర నుంచి కాపాడటానికి యోసేపుతోను మరియతోను మాట్లాడి, నీవు ఇక్కడ ఉండొద్దు, ఐగుప్తుకి వెళ్ళిపో బిడ్డను తీసుకుని అని చెప్పి దూత వచ్చి యోసేపుతో చెప్పిందండి. దయచేసి చూద్దాం మత్తయి సువార్త 2వ అధ్యాయం 13, 14 వచనాలు.
వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనకు వెదకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువుని ఆయన తల్లిను వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను.
ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని. ఆమేన్. హల్లెలూయా.